మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగును గాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. మరి దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభువు నచ్చి గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంటి ఆహ్వానం పలుకుతున్నాను. మరి మీరు అందరూ కూడా త్వరపడి దేవుని మాటలు వినడానికి మరి దేవుని సన్నిధానికి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి అందరికీ నా వందనాలండి. మరి మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు యొక్క వాక్యంలోనికి నడిపించడానికి ప్రభు నచ్చిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీకు అందరికీ కూడా నా యొక్క మాటలు తెలియపరుస్తా ఉన్నాను. ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏంటయ్యా అంటే, మన ప్రసంగ అంశంలోకి వెళ్తే మన ప్రసంగ అంశం దేని కొరకు నీ పరుగు. ఏంటండి? దేని కొరకు నీ పరుగు అంటే ఇందులో మనం రెండవదిగా మొదటిగా నేర్చుకున్నాం ధనం కొరకు పరుగు. ఏంటంటే మొట్టమొదటి మాట ధనం కొరకు పరుగు. ఈ మాట రాజులు రెండవ గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనంలో రాయబడిన మాట. రెండవ రాజులు 5వ అధ్యాయము 20వ వచనం చూస్తే ఈ విధంగా ఉంది. అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరానుడైన ఈ నయమాను తీసుకువచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానికి మనసు లేకపోయిన గాని యెహోవా జీవం తోడు నేను పరుగెత్తుకుని పోయి. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని మా తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు అక్కడ సిద్ధపరచమని ఈ రాత్రి ఈ చిన్న ప్రతిప యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ నా ప్రేమ వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. నేను అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏంటంటే, దేని కొరకు నీ పరుగు? ఇందులో మనము మొట్టమొదటిగా చూస్తే ధనము కొరకు పరుగు. ఈ యొక్క పరిగెట్టిన వ్యక్తి ఎవరయ్యా అంటే రాజులు 2వ గ్రంథంలో 5వ అధ్యాయము 20వ వచనంలో రాయబడి అనమాట. రాజులు 2వ రాజులు 5వ అధ్యాయము 20వ వచనము. అంతటా దైవజనుడైన ఎలీషాకు గెహాజీ సేవకుడగు గెహాజీ సిరియానుడని ఈ నయమాను తీసుకొచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానికి మనసు లేకపోయెను. కానీ యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకుని పోయి అతను కలుసుకుని అతను అదేదైనా తీసుకుందుననుకుని. పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడగాక, ఆమేన్. అయితే ఈ దినానికి మన యొక్క అంశంలోకి వెళితే ఏంటయ్యా అంటే, దేని కొరకు నీ పరుగు? ఈరోజు మన పరుగులో దేని కొరకు ఉన్నాయి అంటే ధనం కొరకు ఉన్నాయి. ఏంటండి, ధనాన్నంట నమ్ముకుని మన బ్రతుకులు ఏమైపోతున్నాయంటే దేవుని యొక్క విశ్వాసం మనం త్రొట్టిల్లిపోతూ ఉన్నాం. ఏంటండి, త్రొట్టిల్లిపోతాడానికి కారణం ఏంటయ్యా అంటే ఇదే. అందుకే ధనాన్ని నమ్ముకుని మోసపోకు. ధనం నమ్ముకుని మోసపోయిన పాట కూడా మనకు ఉంటుంది. అయితే ఇక్కడ రాయబడిన మాట, దేవుని సేవ ద్వారా వ్యక్తిగత లాభం పొందజూచే వారందరికీ ప్రతినిధి గెహాజీ. అతనికి కావలసింది కూడా డబ్బే. ఇప్పుడు దేవుని సేవలో మనం కోరుకోవాల్సింది ఏంటయ్యా అంటే, దేవుని సేవను దేవుని గంటగా చెయ్యాలి తప్ప ఏదో ధనాన్ని ఆశించి ప్రయోజనం ఆశించి ఏ పని కూడా చేయకూడదు. గెహాజీ అంట ఎవరి దగ్గర సేవకుడు అంటే ఎలీషాకే. ఎలీషా ఎటువంటి వాడంటే గొప్ప అద్భుతమైన వ్యక్తి, క్రైస్తత్వంలో గొప్ప ప్రవక్త. ఏలియా కంటే రెండంతల ఆత్మ కలిగిన గొప్ప దైవజనుడు ఏలియా అంటే ఎలీషా. ఈ ఎలీషా ఏం చేస్తాడంటే గెహాజీ అనే సేవకుడు తన పని చేస్తున్నాడు. చేస్తా ఉంటే సిరియానుడైన ఈ నయమాను ఏంటంటే ఒక చిన్నది Israel నుంచి ఒక యుద్ధం జరిగినప్పుడు ఒక చిన్న అమ్మాయిని చెరగా తీసుకుపోయారు. చెరగా తీసుకుపోయిన ఈ అమ్మాయి ఏం చేసిందో తెలుసా? ఏం చేసిందో తెలుసా?
తన భార్యకి సేకర చేయడానికి తీసుకెళ్తే సిరియానుడైన నయమాను అనుకున్న కుష్టివాది గురించి చెప్తుంది. ఏమని చెప్తుంది తెలుసా? ఇదిగో నీ భర్తకున్న కుష్టివాది, నీ భర్తకున్న ఈ యొక్క వ్యాధి పోవాలంటే Israel దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, అతని పేరు ఎలీషా. అతని దగ్గరికి వెళ్తే నీ భర్త బాగుపడతాడు, లేదా అతను స్వస్థ పొందుతాడు అని చెప్పినప్పుడు ఆమె మాట విని Israel రాజు దగ్గరికి ఒక లేఖ రాస్తాడు. లేఖ రాస్తా ఉంటే Israel రాజు అనుకుంటాడంట, ఈడేదో కలహం గురించి నన్ను ఈ యొక్క గొడవ పెడుతున్నాడు, కానీ ఏంటి ఒక మనిషిని బాగు చేయడానికి చంపడానికి నేను ఏమన్నా దేవుడునా? చూడండి, ఆ మాట కూడా ఎంత అద్భుతంగా ఉంటుందంటే 7వ వచనం చూస్తే, 5వ అధ్యాయం 7వ వచనం, Israel రాజు ఈ పత్రిక చదివి వస్త్రములు చింపుకుని సంపుటకును బ్రతికించుటకు నేను దేవుడనా? ఒకరికి కలిగిన కుష్ఠరోగ మార్పునని నైతికతడు పంపుటేమి? నాతో కలహం కారణం కాడా ఇతడు ఎట్లు వెదుగుచున్నాడో మీరు ఆలోచించండి. చూడండి, అతను అన్నాడు, నీ దేశంలో ఒక రాజు, నీ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడంట కదా, ఆ ప్రవక్త ద్వారా నాకున్న వ్యాధి రోగాన్ని నేను తీసివేసేసుకుంటాను అని అతను అడుగుతూ ఉంటే ఇది అంటున్నాడు కదా రాజు, ఏమయ్యా ఒక మనిషిని చంపడానికి బ్రతికించడానికి నేనేమన్నా దేవుణ్ణా? నేను నీకులాంటి మనిషిని కదా అని అనుకుంటుంటే అక్కడ ఎలీసా నీవు యొర్దాను నదికి పోయి అంటాడు కదా. వచ్చాడు. వచ్చిన తర్వాత ఈడు అనుకున్నాడంట, నయమాను అనుకున్నాడంట, ఎలీషా నా మీద దగ్గరికి వచ్చి నా కుష్టి వ్యాధి మీద చెయ్యి వేస్తాడు, లేదా నా నెత్తి మీద చెయ్యి వేస్తాడు, మోకరించి ప్రార్థన చేస్తాడు అనుకున్నాడంట. కానీ ఎలీషా ఏం చేయడు తెలుసా? ఏమి చేయకోకుండా ఏమిటంటే, నీవు యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానం చేసి నీ ఒళ్ళు బాగు చేసుకోమని శుద్ధుడు అతనితో చెప్పుడు ఒక దూతను పంపాడు. అతడు కూడా వెళ్ళలేదంట. ఏమన్నాడండి? అతడుకు వెళ్ళలేదు. మరి వాస్తవంగా ఒక దేశానికి ఇతను ఎలాంటి వాడంటే పరాక్రమశాలి, అంటే పరాక్రమశాలి అంట. అంటే దేవుని దృష్టికి యజమాని దృష్టికి ఘనత పొందిన వాడే అన్నాడంట. అటువంటి వాడైతే సేవకుడు ఏమన్నాడు తెలుసా? అక్కడ పనిచేసే ఒకరిని కేకేసి వెళ్ళి, మా అయ్యగారు చెప్పారయ్యా, యొర్దాను నదిలో 7 మారులో నువ్వు స్నానం చేసి శుద్ధుడు కమ్మంటున్నారు, ఎల్లో అన్నాడంట. ఇతను అనుకున్నాడంట, చూడు అక్కడ చూడు, అక్కడ ఒక మాట వస్తుంది, ఇంతకు ఎంత కోపం వస్తుంది అంటే, అందుకు నయమాను కోపం తెచ్చుకుని తిరిగిపోయిట్లనను అతడు నద్దకు వచ్చి నిలిచి తన దేవుడిని యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగమున్న స్థలం మీద ఆడించి కుష్ఠరోగం మార్పి అనుకున్నాడంట. అంటే కుష్ఠరోగం మార్పించేస్తారనుకున్నాను, కానీ ఎంత ఘోరంగా ఉన్నాడేంటీడు, ఇంత ఘోరంగా ఉన్నాడేంటీడు అని అనుకున్నాడంట. అనుకుంటే చూడండి, అనుకున్నాడంట, తిరిగిపోయి అనుకున్నాడంట, ఈ స్థలం మీద అనుకున్నాడంట, దమస్కు నదులైన అబానము Israel దేశంలో అన్నిటికంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానం శుద్ధుడు కాలేనా అనుకున్నాడంట. మరి ఆడంటున్నాడు, Israel దేశం కంటే దమస్కులు ఉన్నాయే, ఈ నదులు ఇంకా అంతకంటే గొప్పవి కదా, అందులోకి వెళ్ళి నేను శుద్ధుడు కాలేనా అని అనుకుంటుంటే అక్కడున్న ఒక పనివాడు అంటున్నాడంట. ఏమంటున్నాడు? అతను ఏదైనా గొప్ప పని చెప్తే నువ్వు చేయవా? అయితే ఓ పని చేద్దాం, అతను నేమి గొప్ప పని చేయమలేదే, యోర్దాను నదికి వెళ్ళి 7 మార్లు స్నానం చేసి శుద్ధుడు కమ్మన్నాడు కదా, అలా ప్రయత్నం చేద్దాం అని వెళ్ళాడు. ఏ 6 మార్లు మునిగాడు. ఒకటిసారి, 2 సార్లు, 3 సార్లు, 4, 5, 6 సార్లు మునిగాడు. ఏ యొక్క లాభం లేదు. 7వసారి ములుగు చూసుకుంటే చంటి పిల్లడు మరి శరీరం వల్లే, పాల శరీరం వల్ల అయిపోయినప్పుడు చూసుకుని వచ్చి అంటాడు కదా, ఇంకో నువ్వు చెప్పినట్టుగా నేను శుద్ధి పొందాను, నువ్వు చెప్పినట్టుగా నేను స్వస్థత పొందాను, ఇంకో కానుక ఇస్తున్నాను తీసుకో అని కానుక ఇవ్వటానికి లేదా తన దగ్గర ఉన్న దాన్ని ఇవ్వటానికి వస్తూ ఉంటే అంటాడు కదా, నువ్వు వెళ్ళి దాన్ని ఎవరికని ఇచ్చేయి, నాకు వద్దని చెప్తాడు. చెప్పిన తర్వాత ఇది పక్కన పని చేస్తున్నాడే గెహాజీకి మనస్సు లాగింది. ఏంటి ఇంత వస్త్రాలు, ఇంత బంగారము, ఇన్ని డబ్బు, ఇన్ని నగలు పట్టుకొస్తే నా యజమానుడు తీసుకోవడానికి మనసు లేదే, నేను దీన్ని అలా విడిచిపెడతాను అనుకున్నంట. ఏంటంటే అంతటా దైవజనుడైన ఎలీసా సేవకుడు గెహాజీ సిరియానుడైన ఈ నయమతి వచ్చిన చూడండి, నయమాను కలుసుకున్నట్టుకి పోవుచుండగా, అండర్లైన్ చేసుకోండి, ఇతడు నయమాను కలుసుకుని పోవుచుండగా నయమాను తన వెనక నుండి పరుగు వచ్చిన వానిని చూచి తన రథం మీద దిగి వాడిని ఎదుర్కొని క్షేమమా అని అడిగాడు. అతడు క్షేమం అని చెప్పాడు. ఏంటి ఇంత పరుగు పరుగున వస్తున్నావు, అంత మంచిదేనా అన్నాడు. అంత మంచిది అన్నాడు. మరేంటి అన్నాడు? నా యజమానుడు నా చేత వర్తమానం పంపి, ఎంత అబద్ధం చూడండి, మొట్టమొదటి అబద్ధం ఎక్కడంటే నా యజమాను చేత వర్తమానం పంపి ప్రవక్తల శిష్యులు ఇద్దరు యవనులు ఎఫ్రాయిము మాన్యము నుండి వద్దకు ఇప్పుడే వచ్చిరు కనుక నీవు వారి కొరకు 2 మనుగుల వెండియు 2 దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చున్నాడు ఆయన. చూడండి అన్నాడు, ఒకటే అబద్ధం ఏంటంటే యజమానుడు పంపాడు అన్నాడు. 2 ఎఫ్రాయిం ఆయన నుండంట ఇద్దరు యవనులు వచ్చారన్నాడు. చూడండి ఎంత అబద్ధాలు ఆడుతున్నాడంటే, ఒకటేమో నా యజమానుడు పంపాడు అంటున్నాడు, రెండేమో ఇద్దరు యవనులు వచ్చారన్నాడు. అక్కడ చూడు, మళ్ళా 3 వాళ్ళకి 2 దస్తలు కాడికి ఇయ్యి అన్నాడు. నయమాను అనుకున్నాడు ఇది నిజమే కబురు అనుకుని వాస్తవంగా అతను అంటున్నాడు ఏమన్నా తెలుసా, అందుకు నయమాను నీవు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకోమని బతిమాలి 2 సంచులలో 4 మనుగుల వెండియు కట్టి 2 దుస్తుల బట్టలను తన పనివారులు ఇద్దరి మీద వాటిని వేయగా వారు గెహాజీ ముందర వాటిని మోసుకుని పోయిరి. మెట్ల దగ్గరికి వెళ్ళారు, ఎంత కావాలో తీసుకోవని పైగా అతని పనివారు చేత పంపించాడు.
తీసుకుని వెళ్తా ఉన్నాడు. చూడండి, ఇంకొక అద్భుతం మాట అంటే, మెట్ల దగ్గరకు రాగానే వారి యొద్ద నుండి గెహాజీ వాటిని తీసుకుని ఇంటిలో దాచి పెట్టి సెలవిగా వెళ్ళిపోయారు. ఎవరు వచ్చారు? మెట్ల దగ్గరికి వెళ్ళారు, ఇంట్లో పెట్టేశారు. అక్కడ పెట్టి వెళ్ళిపోంటారు అన్నాడు, వెళ్ళిపోయారు. వెంటనే అతడు లోపలికి పోయి తన యజమాని ముందర నిలవగా వెళ్ళాడు. చూడండి ఎంత అద్భుతం చూడండి. నువ్వు ధనాన్ని ఆశిస్తే దేవుని పని చేసి నీకు వచ్చే ప్రతిఫలం ఏంటో చెప్తా ఉన్నాను అంటున్నాడు కదా. అతడు లోపలికి పోయి తన యజమాని ముందర నిలవగా ఎలీషా వాడిని చూచి, గెహాజీ నువ్వు ఎచ్చడి వచ్చితివి అడిగినందుకు వాడు, నీ దాసుడనైన నేను ఎచ్చటికి పోలేదన్నాడు. ఏమన్నాడండి? నీ దాసుడనైన నేను ఎచ్చటికి పోలేదు. అబద్ధం కాదా? అక్కడేమో నయమంతోటేమో నా యజమానుడు అని చెప్పాడు, ఇక్కడేమో యజమానుడు అడుగుతుంటే ఎక్కడికి వెళ్ళదన్నాడు. ఇటువంటి అబద్ధ పవచాలు, అబద్ధ మాటలు సేవలో ఉండకూడదని దేవుని సేవకుడిగా నేను అడుగుతా ఉన్నాను. అయితే ఇక్కడ రాయబడిన మాట, తెలియపరిచిన మాట ఏంటో తెలుసా? ఖచ్చితంగా దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. ఇక్కడ చూడండి, ఎచ్చటికి పోలన్నాడు. అంతటి ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథం దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదే, నువ్వు చేస్తే ప్రతి పనికి నేను వస్తానుకున్నావా? ద్రవ్యములు, వస్త్రములు, ఒలివ చెట్లు, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసి దాసులను సంపాదించుకునే సమయమా? చూడండి ఎంత అద్భుత మాట. ఇప్పుడు సంపాదించవలసింది ఏం తెలుసా? ఆత్మను సంపాదించాలి. సంఘంలో పాపానికి, లోకానికి బానిసైపోయిన వారిని రక్షించడానికే మనము నిలబడి పరిచర్య చేయాలి. కానీ ధనాన్ని సంపాదించుకోవటానికో, వస్త్రం సంపాదించుకోవటానికో, ఒలివ చెట్లు సంపాదించుకోవటానికో, ద్రాక్షలు సంపాదించుకోవటానికో, గొర్రెలు సంపాదించుకోవటానికో మనము నిలబడకూడదు. మరి ఏమొస్తుంది? ధనాన్ని ఆశిస్తే వచ్చిన ఫలితం అంటే ఏంటో తెలుసా? నయమాను పోగొట్టుకున్న ఆ కుష్టివాది ధనాన్ని ఆశించిన ఈ గెహాజీ పొందుకున్నాడు. ఒక్కడ పొందుకోలేదండి. ఏమంటారు చూడండి. కాబట్టి నయమానుకు కలిగిన కుష్టి నీకును నీ సంతతికిని సర్వకాలము, ఒక కాలం కాదండి, సర్వకాలము అంటుయుండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లని కుష్టు కలిగి ఎలీషా ఎదుటి నుండి బయటికి వెళ్ళిపోయాడు. ప్రవక్తల్లో గొప్ప ప్రవక్త ఎలీషా. ఎలీషా దగ్గర పనిచేస్తున్న ఈ గెహాజీ కూడా తర్వాత దినాల్లో సేవకుడు అవ్వాలి. మరి ఆ సేవ విషయంలో ధనాన్ని ఆశించి కుష్టు రోగాన్ని పొందుకున్నాడు. ధనాన్ని ఆశించి తన్ను తాను అమ్ముకున్నాడు. మరి రోజు దేవుని సేవకుడిగా నిస్సందేశంగా నేను కూడా మీకు మాటలు తెలియపరుస్తున్నాను.
ధనాన్ని ఆశించుకుని వ్యాధి రోగాలు తెచ్చుకోవద్దు. దేవుని సేవకుడిగా నిస్సందేహంగా తెలియపరుస్తా ఉన్నాను. దేవుని సన్నిధిలో యథార్థంగా బ్రతికితే దేవుడు మనకు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడని, దీవిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు చిన్ని మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు. ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బూరగా వాడుకుని నా నోటికి నోరండి. నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా, యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తానయ్యా. ఈ రాత్రి ఎవరైతేనైనా ఎంతమంది బిడ్డలైతే వ్యాధులతో, రోగాలతో ఉన్నారో వారు స్వస్థత దయచేయండి. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ తెచ్చండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు మీరు విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నాను. చదువుకున్న అనేక ఉన్నారు. వారి విద్యలోను, విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ భద్రత దయచేయండి. వివాహం చేసేటప్పుడు బాధ్యతపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోయిందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్త బిడ్డలు లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యలో, అప్పుల బాధల్లో, గృహాలు అనేక ఉంటుండగా యేసు నామములో వాళ్ళని సమకూర్చండి, వారి అక్కర్లు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే ఎంతోమంది విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అకామ లేక, పాస్పోర్ట్ లేక ఉంటుండగా వారి ఆకలి మీరు తీర్చండి నైనా. ఎంతోమంది దేశం రావడానికి Israel, ఇండియాలో ప్రభా, ఢిల్లీలో వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ ఆఫీస్ కొరకు, పాస్పోర్ట్ ఢిల్లీ కొరకు ఎదురు చూస్తున్నారు. వారందరినీ కూడా నీ కృప భద్రపరిచి దీవెనతో నింపమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. నీ చిత్తమైతే ఇతర యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యత కుమ్మరించండి. మరి ముఖ్యంగా తండ్రి, నీ చిత్తమైతే ప్రభువా, మీ యొక్క పోలికలో మీ స్వరూపంలో చేయబడిన ప్రపంచ దేశంలో ఉన్న నీ ప్రియబిడ్డలందరికీ కూడా ప్రభువా, ఎవరు కూడా ధనాన్ని ఆశించకుండా, ఎవరు ధనం మీద మనసు పెట్టకుండా, ఎటువంటి కుష్టి వ్యాధులు రోగాలు తగలకుండా నీ సేవ పరిచర్యలో నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని, ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకు, పంపిస్తున్న బిడ్డలు దీవించమని కూడా ప్రార్థిస్తున్నాను. నీ చిత్తమైతే మరొకసారి నీ రాకడ రీతిగా మేమందరం కలుసుకుని తండ్రి నిన్ను ఆరాధించే భాగ్యం అనుగ్రహించమని ఈ చిన్న ప్రార్థన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మకరమైన సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటుంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలకు పంపించండి. అదేవిధంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తెలియని వారికి తెలియపరచండి. మరి దేవుని యొక్క సేవలో మీరందరూ కూడా పాలుభాగస్తులుగా ఉండాలని నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు చిన్ని మాటల్ని మన విని కూడా దీవించును గాక. యెరూషలేములో అందరూ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.